శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారు ఏ రంగంలో బాగా రాణించగలుగుతారు, ఏ వృత్తిలో వీళ్ళు స్థిరపడితే అనుకూలంగా ఉంటుంది, ఏ సంవత్సరంలో వీళ్ళ అభివృద్ధికరంగా స్థిరపడే అవకాశం ఉంది మొదలగు విషయాలు ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. వృశ్చిక సారీ తులారాశి అంటేనే ఒక సెలబ్రిటీ రాశి. సాధారణ కుటుంబంలో జన్మించి అత్యున్నత స్థాయి వరకు వెళ్ళే జాతకులంతా కూడా ఈ తులారాశి లేదా తులా లగ్నంలోనే జన్మించడం జరుగుతూ ఉంటుంది. దేశాన్ని ఏలే అనేక మంది ప్రధానమంత్రులు, సినిమా రంగంలో అగ్రగణ్యులుగా వెలుగుతున్న వాళ్ళు అంతా కూడా ఈ రాశితోనే సంబంధం ఉండడం జరుగుతుంది. సో ఈ రాశిలో శని ఉచ్చ పొందుతూ ఉంటాడు. శని ఉచ్చ పొందడం అంటే జీవితంలో ఒక సాధారణ కుటుంబంలో జన్మించినప్పుడు కూడా వాళ్ళ యొక్క సామర్థ్యంతో జీవితంలో కష్టపడి అంచెలంచెలుగా జీవితంలో పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి ప్రజల యొక్క సహకారం ఎక్కువగా ఉంటుంది, ప్రజాబలం ఎక్కువగా ఉంటుంది, చాలా నిజాయితీగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉంటారు. సో అలాగే ఇదే రాశిలో శుక్రుడు యొక్క మూల త్రికోణ రాశి ఒక విధంగా స్వక్షేత్రం. అందువలన ఈ రాశికి ఒక మంచి గ్లామర్ ఏర్పడింది. ఎంత లేని కుటుంబంలో జన్మించినప్పుడు కూడా వీళ్ళు సౌకర్యవంతమైన జీవితమే ఉంటుంది. అంటే మంచి అనుకూలమైనటువంటి బట్టలు, ఆహారం, మంచి స్కూల్లో చదువుకోవడం, మంచి పరిసరాలు, మంచి గృహంలో ఉండడం, ఇవన్నీ కూడా సాధారణంగా ఈ రాశి వారికి జన్మత రావడం జరుగుతుంది. ఇది హ్యుమానిటీ కలిగినటువంటి, మానవతా దృక్పథం కలిగినటువంటి రాశి. ఈ రాశికి సింబల్ కూడా న్యాయదేవత, కళ్ళకి గంతలు కట్టుకొని త్రాసు చేతిలో పట్టుకున్నటువంటి న్యాయదేవత ఈ రాశికి సింబల్గా ఉండడం జరిగింది. అందుకని ఎక్కువగా ఈ రాశిలో ఉన్నవాళ్ళు జడ్జెస్, న్యాయవాదులు జడ్జెస్గా వ్యవహరిస్తూ ఉంటారు. సో అది వాళ్ళ వాళ్ళు మరి ఈ కోర్టుల్లో ప్లీడర్లు న్యాయవాదులే కాకుండా ఈ గ్రామీణ ప్రాంతాల్లో తీర్పులు ఇచ్చినటువంటి పెద్ద మనుషులు అనొచ్చు. అలాగే నిజాయితీగా వ్యవహరిస్తున్నటువంటి మరి ఇటువంటి న్యాయాధికారాన్ని కలిగి ఉన్నటువంటి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు వీళ్ళకి కూడా మరి ప్రజల్ని శిక్షించడం కానీ రక్షించడంలో హక్కు ఉంటుంది కాబట్టి కలెక్టర్లు వీళ్ళకి కూడా ఈ స్థాయిలో వీళ్ళు ఎక్కువగా ఈ రాశిలో జన్మించడం కానీ ఈ విధంగా వాళ్ళు ప్రయత్నం చేయడం వల్ల కానీ రావచ్చు. నెంబర్ వన్ ఏంటంటే న్యాయశాఖ, దాని తర్వాత శుక్రుడు అధిపతి అవ్వడం వల్ల సెలబ్రిటీస్, సినిమా రంగం, టీవీ, మీడియా అన్నీ కూడా రాణిస్తాయి.
దాని తర్వాత రాజకీయ రంగం, ఎందుకంటే శని ప్రజాస్వామ్యానికి కారకుడు. అంటే పూర్వకాలంలో రాజరికం అధికారంలో ఉండేది కాబట్టి రాజులే పరిపాలకులుగా ఉండేవాళ్ళు, వాళ్ళ చేతిలోనే రాజ్యం అది ఉండేది కాబట్టి భూస్వాములు, రాజులు, జమీందారులు. అప్పుడు రవి అధికారంలో ఉండడం వల్ల రవి బలం ఉన్నవాళ్ళు ఆ సమయంలో రాజులుగా, చక్రవర్తులుగా పరిపాలిస్తూ ఉండేవారు. దానికి అప్పుడు వృశ్చిక రాశి అనుకుందాం, లేదా సింహరాశి అనుకుందాం, సింహరాశి లేదంటే మేషరాశి. ఇప్పుడంతా కూడా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం, ప్రజలు ఎవరిని ఎక్కువగా ఓట్లు వేసి గెలిపిస్తే వాడే రాజు, వాడే మంత్రి, వాడే ముఖ్యమంత్రి. అందుకని ప్రజాబలం ఎక్కువగా ఎవరికి ఉంటుందో వాళ్ళే మరి ఇప్పుడు రాజ్యాన్ని పరిపాలిస్తారు. అందుకని మరి తులారాశిలో శని ఉచ్చ పొందుతాడు కాబట్టి వాళ్ళకి ప్రజల యొక్క సహకారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు మరి ప్రజల యొక్క సహకారంతో రాజరికాన్ని సంపాదిస్తారు. మరి సాధారణంగా ఈ ప్రజలు కూడా సాధారణ కుటుంబంలో వచ్చిన వాళ్ళకి, కష్టపడిన వారికి ఎంకరేజ్ చేస్తుంటారు కాబట్టి స్వతహాగా పెద్ద కుటుంబంలో, జమీందారీ కుటుంబంలో పుట్టిన వాళ్ళకి వ్యతిరేకిస్తూ ఉంటారు. సో ఆ కారణం వల్లే ప్రస్తుతం మీకు రాజకీయ స్థితి అబ్జర్వ్ చేస్తే ఒకసారి అర్థమవుతుంది కాబట్టి ఏదైనా వీళ్ళు రాజకీయ రంగంలో రాణించే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక సెలబ్రిటీగా రాజకీయ రంగం, అలాగే సినిమా రంగం, అలాగే ప్రభుత్వ అధికారులు. అంటే రవి ఈ స్థానంలో నీచ పొందుతూ ఉంటాడు. ఎక్కడైతే ప్రజల బలం ఎక్కువగా ఉంటుందో అక్కడ మరి ఇందా చెప్పిన విధంగా రాజు అక్కడ వీక్ అవుతున్నాడు కాబట్టి కంపల్సరీగా ఇది రాజు కూడా సర్వీస్ చేయవలసింది. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా అంటే ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి రవి ఆ పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ఉద్యోగం ద్వారా, గవర్నమెంట్ సర్వీస్ ద్వారా పైకి రావడం, అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ గాను, ఒక ఎలక్షన్ కమిషనర్గా, ఏదో మొత్తం మీద చిన్న స్థాయి ఉద్యోగంలో చేరి పై స్థాయి ముద్రణాధికారం పొందేంత వరకు ఎదిగే గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఇదే రాశిలో ఉండే అవకాశం ఉంది. సో ప్రస్తుతం ఇది వాయుతత్వ రాశి అవ్వడం వల్ల మీడియా, ఇప్పుడున్నటువంటి ఎలక్ట్రిక్ మీడియా అంటే యూట్యూబ్ అనుకోవచ్చు, టీవీ మీడియా అనుకోవచ్చు, మరి అలాగే వార్తలు సంబంధించిన ఇవన్నీ కూడా ఫేస్బుక్, ఇవన్నీ ఇంటర్నెట్, ఇవన్నీ కూడా దీనికి సంబంధించిందే. కాబట్టి సాధారణంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఏ ఉద్యోగం ద్వారా వీళ్ళు ధనం సంపాదిస్తున్న విషయం చాలామందికి తెలియదు. అయితే వీళ్ళ యొక్క జీవితం అంతా కూడా హైఫైగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చాలా వరకు రెండు మూడు వాహనాలు కలిగి ఉంటారు. అలాగే ఒక విలాసవంతమైన భవనంలో నివసిస్తూ ఉంటారు. కానీ వీళ్ళకి ఏ విధంగా ధనం వస్తుంది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి అన్నది చాలామందికి గుప్తంగా ఉండడం జరుగుతూ ఉంటుంది.
సో ఏదైనా ఈ రాశివారు చాలా అదృష్టవంతులుగానే చెప్పొచ్చు. అందుకని ఈ రాశివారు ఏ స్థాయిలో ఉన్నా ఏదో ఒక కర్తవ్యంలో నిర్వహిస్తే వాళ్ళ జీవితంలో పైకి వస్తారు. దాని తర్వాత ఏంటి, వీళ్ళు ఒకే వృత్తిలో కంటిన్యూ అవ్వరు. ఒక వృత్తిలో స్టార్ట్ చేసి వేరే వృత్తిలో ఎండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి స్వాతి నక్షత్రం వీళ్ళే బాగా రాణించగలుగుతుంటారు ఈ స్వాతి నక్షత్ర జాతకులు. సో దీనికి స్వాతి నక్షత్రానికి కూడా వాయుదేవుడు అధిపతిగా ఉంటాడు, అధిదేవతగా ఉంటాడు నక్షత్రానికి. మనకి పురాణాలు పరిశీలించినప్పుడు భీముడు వాయుదేవుని అనుగ్రహంతో జన్మిస్తాడు. అలాగే ఆంజనేయ స్వామి కూడా అదే నక్షత్ర అదే వాయుపుత్రుని యొక్క అంటూ ఉంటారు. సో వీళ్ళిద్దరూ కూడా ఆ అంశలో జన్మించిన వారు. సో వీళ్ళిద్దరికీ కూడా వాళ్ళ యొక్క శక్తిని వాళ్ళు తెలుసుకోలేకపోతుంటారు. ఆంజనేయ స్వామికి కూడా లంక లంక ఎగిరే ముందు అంటే అందరూ కూడా నువ్వు చేయగలవని పొగిడితేనే అతను చేయగలిగాడు తప్ప తనకు తానుగా నేను నా వల్ల కాదని ముందు చేతులు ఎత్తేసాడు. దాని తర్వాత వీళ్ళందరూ జాంబవంతులు లాంటి వాళ్ళు ప్రోత్సహించడం వల్ల, ఎంకరేజ్ చేయడం వల్ల, అతని శక్తి అతనికి గుర్తు చేయడం వల్ల ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే భీముడు కూడా చాలా సందర్భాల్లో వెనకడుగు వేయడం వెళ్ళింది. మరి మిగతా వాళ్ళు ప్రోత్సహించడం వల్ల ముందుగా విజయం సాధించాడు. అంటే వీళ్ళ శక్తి వీళ్ళ గుర్తించలేకపోతుంటారు. ఎంత శక్తి ఉన్నప్పటికి కూడా వాళ్ళు గుర్తించలేకుండా వెనకుంటారు. ఎవరన్నా వీళ్ళని ఉపయోగించుకొని ప్రోత్సహిస్తే వాళ్ళ జీవితంలో బాగా సక్సెస్ కలుగుతూ ఉంటారు. అందుకనే ఈ రాశిలో జన్మించినటువంటి కళాకారులు మంచి డైరెక్టర్ చేతిలో పడినప్పుడు చాలా టాప్ రేంజ్లోకి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది స్వాతి నక్షత్రానికి ఉన్నటువంటి ఉదాహరణ. అలాగే విశాఖ నక్షత్రానికి కూడా ఇద్దరు అధిపతులుగా ఉంటారు, ఇంద్రాగ్నులు. అందువల్ల వీళ్ళు ఎంత సాహసం కలిగినప్పుడు కూడా రెండు రకాల వృత్తులు రాణించగలుగుతుంటారు. సో అలాగే వీళ్ళు పుట్టిన ప్రాంతంలో రాణించలేకపోతుంటారు, వేరే ప్రాంతంలో రాణించగలుగుతుంటారు. ఈ విధంగా ఈ నక్షత్రాలు కూడా ఇందులో ప్రభావవంతమైనటువంటి అతి శక్తివంతమైనవి. కాబట్టి ఈ రాశివారు ఎక్కడున్నా ఏదో విధంగా వీళ్ళ జీవితాన్ని అంటే ముందుకు తీసుకెళ్ళగలరు. అంటే ఒక విధంగా ఎక్కడైనా వీళ్ళు బతకగలరని చెప్పొచ్చు. సో ఏదైనా పది మందిని కలుపుకుపోతూ వాళ్ళు వాళ్ళు జీవితంలో అభివృద్ధి చెందే జాతకులు ఈ తులారాశి జాతకులు. వీళ్ళకి తెలుపు రంగు అనుకూలిస్తుంది, గోల్డ్ కలర్స్ అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే ఎరుపు రంగు పనిచేయదు. వీళ్ళు ధరించవలసినటువంటి రత్నం బ్లూ సఫేర్, నీలం ఉంగరం ధరించడం వల్ల మరి బాగా రాణించగలుగుతుంటారు. అలాగే వీళ్ళు వాడే వాహనం కూడా నలుపు రంగు వాహనం వాడవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎరుపు రంగు దూరంగా ఉంటే మంచిది. అది వీళ్ళు వజ్రాన్ని ధరించవచ్చు, పచ్చ ఉంగరాన్ని ధరించవచ్చు, కానీ బాగా కలిసి వచ్చేదే మాత్రం నీలం ఉంగరం ధరించవచ్చు. అలాగే ఏడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల వృత్తిలో ఎవరైతే అస్థిరంగా ఉన్నారో, స్థిరమైన ఉద్యోగం లేకపోవడం కానీ, ఎంత టాలెంట్ ఉన్నా దానిలో రాణించలేకపోయిన వాళ్ళు ఏడు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల అతి తొందరగానే జీవితంలో స్థిరపడే అవకాశం ఉంది. బట్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా ఉంగరాలు, స్టోన్స్ ఒరిజినల్ దొరకపోవడం వల్ల మంచి రుద్రాక్ష ధరించడమే చాలా ఉత్తమంగా పనిచేయడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ రాశివారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల ఖచ్చితంగా జీవితంలో పైకొచ్చే అవకాశం ఉంది.
సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి. అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.